ఏపీలో ఎంపిక చేసిన ఒక ఐటీఐలో రెన్యూవబుల్ ఎనర్జీపై ప్రత్యేకంగా నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు Evervolt Green Energy Private Limited chairman Simon Tan అంగీకారం తెలిపారు. సింగపూర్ పర్యటనలో ఉన్న మంత్రి లోకేష్ Evervolt Green Energy Private Limited chairman Simon టాన్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ చేసిన పలు సిఫార్సులకు ఆయన సానుకూలంగా స్పందించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో నూట అరవై గిగావాట్ల పునరుత్పాదకం ఇంధన సామర్థ్యం కలిగి ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు లోకేష్ వివరించారు. దీనికోసం ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుని ప్రకటించామన్నారు. రెన్యూ, సుజలాన్ వంటి బడా సంస్థలు ఇప్పటికే రాష్ట్రంలో తమ కార్యకలాపాలు ప్రారంభించాయని తెలిపారు. ఏపీలో పెద్ద ఎత్తున సోలార్ సెల్, మాడ్యూల్, బ్యాటరీ తయారీ యూనిట్ ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో అధునాతన సౌరశక్తి నిల్వ ఆవిష్కరణల కోసం ఎవర్వోల్ట్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఐటీఐలలో renewable energy skill development training సహకారం అందించాలని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేయగా సైమన్ టాన్ సానుకూలంగా స్పందించారు.